Welcome back to Swatantra Focus. శ్రీరామచంద్రుల వారి జీవితంలో వనవాసం ఒక ముఖ్యమైన ఘట్టం. తండ్రి మాట పాటిస్తూ రాజ్యాన్ని భరతుడికి అప్పగించి 14 ఏళ్ల పాటు సీతమ్మ వారితో కలిసి రామచంద్ర ప్రభువు వనవాసం చేశారు. వనవాసంలో ఉండగానే సీతాదేవిని రావణాసురుడు అపహరించాడు. ఆ తర్వాత రామబాణానికి లంకాధీశుడు నేలకొరిగాడు. వనవాసం పూర్తి చేసుకున్న రాముల వారికి అయోధ్య ప్రజలు ఘన స్వాగతం పలికారు.
రాములవారి జీవితంలో వనవాసం ఒక ముఖ్య ఘట్టం. శ్రీరామచంద్రుడు రాజ్యాన్ని వదిలిపెట్టి 14 ఏళ్లపాటు వనవాసం చేసిన సంగతి జగద్విదితం. వనవాస జీవితం రామచంద్రుల వారికి ఒక మార్గదర్శకంగా పనిచేసింది. శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతులై వనవాసంలో తొలుత భరద్వాజ మహర్షి ఆశ్రమానికొచ్చారు. వనవాసానికొచ్చిన రాముల వారికి భరద్వాజ మహర్షి ఉపదేశం చేశారు. వనవాసంలో ఉండే 14 సంవత్సరాలు కందమూలాలు, అందుబాటులో ఉన్న పండ్లను తింటూ వానప్రస్థ ధర్మాలు పాటిస్తూ ఉండాలని భరద్వాజ మహర్షి ఉపదేశించారు. ఆ తర్వాత భరద్వాజ మహర్షి ఆశ్రమం నుంచి చిత్రకూట పర్వత శ్రేణుల వద్దకు రాములవారు చేరారు. చిత్రకూట పర్వత ప్రాంతంలో అనేక మంది మహర్షులు తపస్సులు చేశారు. మహర్షుల తపస్సు ఫలితంగా చిత్రకూట పర్వత శ్రేణుల్లో ఉండేవారు ఎవరికీ పాపపు ఆలోచనలు రావు. ఇదిలా ఉంటే చిత్రకూట పర్వత ప్రాంతంలో రుచికరమైన ఫలాలు, కందమూలాలు పుష్కలంగా ఉండేవి. ఇవి తింటూ రాములవారు కొంతకాలం అక్కడే కాలం గడిపారు.
చిత్రకూట పర్వత ప్రాంతాల నుంచి శ్రీరాముడు ఆత్రి మహర్షి ఆశ్రమానికొచ్చారు. ఈ ఆశ్రమంలో రాముల వారికి ఆత్రి మహర్షి ఉపదేశం చేశారు. ఆత్రి మహర్షి చుట్టుపక్కల ప్రాంతాల్లోని అన్ని జీవాలు కలిసిమెలిసి ఉండడం చూసి రాములవారు ఆశ్చర్యపోయారు. ఆత్రి మహర్షి ఆశ్రమంలో వేద ఘోష ప్రతిధ్వనించేది. ఇక్కడ ముందుగా శరభంగా మహర్షిని రాములవారు సందర్శించి ఆయన ఆశీస్సులు తీసుకున్నారు. శరభంగా మహర్షిని సందర్శించి మాండకర్ణి ఆశ్రమ సముదాయానికి రాములవారు చేరారు. అక్కడ 10 సంవత్సరాలున్నారు. అక్కడ్నుంచి అగస్త్య మహర్షి ఆశ్రమానికి శ్రీరామచంద్రుడు వెళ్లారు. అక్కడ అతిథి సత్కారాలు స్వీకరించారు. అక్కడ్నుంచి పంచవటికి వెళ్తున్న సమయంలో సీతాదేవిని రావణాసురుడు అపహరించాడు. ఆ తరువాత రావణాసురుడి సంహారం, లంకానగర దహనం జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే ఈ నెల 22న అయోధ్యలో ఓ కీలక ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. అదే రామమందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం. ఎప్పుడెప్పుడు 22వ తేదీ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఆ అపురూప దృశ్యాన్ని కనులారా వీక్షిద్దామా అని ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరూ వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. కాగా అయోధ్య ప్రాణప్రతిష్ఠ వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోడీ ప్రధాన కర్తగా ఉంటారని సదరు క్రతువును నిర్వహించనున్న ప్రధాన పూజారి లక్ష్మీకాంత్ దీక్షిత్ వెల్లడించారు. అయోధ్యలోని గర్భగుడిలో ఇటీవల ప్రత్యేక పూజలు జరిగాయి. అంతేకాదు, బాలరాముడి విగ్రహాన్ని గర్భగుడిలోకి చేర్చారు. ఇదిలా ఉంటే ప్రతి ఏడాది శ్రీరామ నవమి నాడు గర్భగుడిలోని రామ్లల్లా నుదుటిపై 6 నిమిషాల పాటు సూర్య తిలకం మెరిసేలా కటకాలు, అద్దాలను అమర్చారు.
ఇదిలా ఉంటే ఇటీవల సరయూ నదీ తీరంలో కలశ పూజ చేశారు. అనంతరం సరయూ నీటిని కలశాల్లో రామమందిరానికి తీసుకువెళ్లారు. మొత్తానికి అయోధ్య ఒక్కటే కాదు, చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఆధ్యాత్మిక శోభతో కళకళ్లాడుతున్నాయి.
స్వతంత్ర ఫోకస్లో మరో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.